హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయము ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు తూర్పు గాలిని వెంటాడుచున్నాడు మానక దినమెల్లా అబద్దమాడుచు బలాత్కారము చేయుచున్నాడు జనులు అశూరీయులతో సంధి చేసెదరు ఐగుప్తునకు తైలము పంపించెదరు వారి మీద ఎహోవాకు వ్యాజ్యము పుట్టెను యాకోబు సంతతి వారి ప్రవర్తనను బట్టి ఆయన వారిని శిక్షించును వారి క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయును తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమను పట్టుకునెను మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను అతడు దోతతో పోరాడి జయముందెను అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను బేతలలో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను అక్కడ ఆయన మనతో మాటలాడెను యహోవా అని సైన్యముల కధిపతియగు యుహోవా అని ఆయనకు జ్ఞాపకార్థనామము కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని ఎందు ఎఫ్రాయిము వారు కనానీయుల వర్తకుల అన్యాయపు త్రాసును వాడుక చేసెదరు బాధపెట్టవలెనన్న కోరిక వారికి కలదు నేను ఐశ్వర్యవంతుడనైతిని నాకు బహు ఆస్తి దొరికెను నా కష్టార్జితములో దేనిని బట్టియు శిక్షకు తగిన పాపము నాలోనున్నట్టు ఎవరనూ కనపరచలేరని ఎఫ్రాయిము అనుకొనుచున్నాడు అయితే ఐగుప్తు దేశములో నుండి మీరు వచ్చినది మొదలుకొని యహోవానగు నేనే మీకు దేవుడను నియామక దినములలో మీరు డేరాలలో కాపురమున్నట్లు నేనికను మిమ్మును డేరాలలో నివసింపజేతును ప్రవక్తలతో నేను మాట్లాడియున్నాను విస్తారమైన దర్శనములను ఉపమాన రీతిగా అనేక పర్యాయములు ప్రవక్తల ద్వారా మాట్లాడియును నిజముగా గిలాదు చెడ్డది అచ్చటవి వ్యర్థములు గిల్గాలులో జనులు ఎడ్లను బలులుగా అర్పింతురు వారి బలిపీఠములు దున్నిన చేని గనిమెల మీదనున్న రాళ్ల కుప్పల వలె ఉన్నవి యాకోబు తప్పించుకుని సిరియా దేశములోనికి పోయెను భార్య కావలెనని ఇస్రాయేలు కొలువు చేసెను భార్య కావలెనని అతడు గొర్రెలు కాచెను ఒక ప్రవక్త ద్వారా ఎహోవా ఇస్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి రప్పించెను ప్రవక్త ద్వారా వారిని కాపాడెను ఎఫ్రాయిము బహుఘోరమైన కోపము పుట్టించెను గనుక అతనిని ఏలినవాడు అతడు చేసిన నరహత్యకై అతని మీద నేరము మోపును అతడు పరులకు అవమానము కలుగజేసినందుకై అవమాన అవమానపరుతును